Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నమస్కారం అండి. ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ప్రజలకు కూడా ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేను గుడివాడ రూరల్ సిఐ మాట్లాడుతున్నానండి. ముందుగా దీంట్లో ఈ వినాయక సంబంధించి కొద్దిగా సూచనలు చేద్దామని, కొద్దిగా ప్రజలకి సంబంధించి చెప్దామని అనుకుంటున్నాను. దాంట్లో ముఖ్యంగా ఈ విగ్రహాలు అనేది ఏర్పాటు చేసుకున్నప్పుడు పోలీస్ తరఫున ఉత్సవ్ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని ఒక యాప్ ఇచ్చాము. దాంట్లో అప్లై చేసుకోవాలి. అలాగే దాంట్లోనే మీకు సంబంధించిన వివరాలు, అలాగే కమిటీ సభ్యుల పేర్లన్నీ దాంట్లో ఫిల్ చేసి అప్లికేషన్ అప్లై చేస్తే పర్మిషన్ ఇస్తాం. తర్వాత దాని తర్వాత మీరు దీనికి సంబంధించి ఎలక్ట్రికల్ పర్మిషన్, ఫైర్ పర్మిషన్, అలాగే ఆ డిపార్ట్మెంటల్ పర్మిషన్ తీసుకున్నాక మనం అక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకోవడం అనేది జరగాలి. విగ్రహాలు అనేవి ఎటువంటి రోడ్లకు అడ్డంగా పెట్టడం కానీ, ఎటువంటి ప్రజలకి అసౌకర్యం కలిగేలా కాకుండా విగ్రహాలన్నీ కూడా పెట్టుకోవాలండి. అదేవిధంగా విగ్రహాలకి కరెంట్ ఏర్పాటు చేసుకోవడం, జనరేటర్ ఏర్పాటు చేసుకోవడం అన్నీ కూడా పర్మిషన్ తీసుకుని, ఎలక్ట్రికల్ పర్మిషన్ తీసుకుని చేసుకోవాలండి. అదేవిధంగా ఈ సంవత్సరం డీజేలకి ఎటువంటి అనుమతులు లేవండి. అదేవిధంగా మీరు పెట్టుకునే మైక్ పర్మిషన్ కూడా డిఎస్పీ సార్ పర్మిషన్ తీసుకుని, sub division D S P sir permission తీసుకుని మైకులు అనేవి పెట్టుకోవాలి. అలాగే ఊరేగింపు తేదీలు అది మేము ఇచ్చిన యాప్లో ముందే మీరు ఫిక్స్ చేస్తారు కాబట్టి ఆ డేట్లు మళ్ళీ మార్చుకోవడానికి ఎటువంటి పరిస్థితుల్లో అవకాశం ఉండదు. మీరు ఎర్లీగా స్టార్ట్ చేసుకుని రెండు గంటలకల్లా స్టార్ట్ చేసుకుని ఎనిమిది గంటలకల్లా క్లోజ్ చేసుకుంటే మనకి అందరికీ కూడా ఇబ్బందికరంగా ఉంటది. అదేవిధంగా ఈ మండపాల్లో మీరు ఈ విలువైన వస్తువులు, అదే హుండీలు అవి పెట్టుకునేటప్పుడు కూడా వాటికి జాగ్రత్తగా కాపలాగా పెట్టుకోవాలి. అదేవిధంగా నైట్ మీ కమిటీకి సంబంధించిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా విగ్రహానికి మీరు పెట్టి లడ్డూలు కూడా ఆ కాపలాగా పెట్టుకోవాలి. అలాగే ప్రైవేటు స్థలంలో విగ్రహాలు ఏర్పాటు చేసే వాళ్ళు అటు స్థలాలకు సంబంధించిన యజమానుల పర్మిషన్ కూడా తీసుకోవాలి. విగ్రహాలు పెట్టుకునేటప్పుడు వాహనాలకి, అంటే ఆ తిరిగే వాహనాలకి ఎటువంటి అసౌకర్యం కూడా కలగకుండా, ప్రజలకి రవాణాకి అసౌకర్యం కలగకుండా మనం విగ్రహాలు పెట్టుకోవాలి. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, అశ్లీల ఆ నృత్యాలు, రికార్డింగ్ డ్యాన్సులు అటువంటి వాటికి ఎటువంటి పర్మిషన్ ఉండవు. అక్కడ ఎటువంటి ఆ, మత విద్వేష సంబంధించిన సాంగ్స్ కానీ, అలాగే మాటలు కానీ రెచ్చగొట్టే విధంగా కానీ ఆ ఆ సాంగ్స్ కానీ అలాగే మాటలు కానీ పెట్టిన వల్ల మీకు కొత్త బిఎన్ఎస్ చట్ట ప్రకారం చర్యలు తీసుకుని పడతాయి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీస్ పర్మిషన్ లేకుండా విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడం చేసుకున్నా సరే మీకు ఎటువంటి అనుమతులు లేకుండా మీరు విగ్రహాలు ఏర్పాటు చేసుకున్నా సరే మీ మీద చర్యలు తీసుకుని పడతాయి. అలాగే ఊరేగింపు సమయంలో ముందుగా ఏ రూట్ లో వెళ్తున్నారు ఏంటనేది ముందే మీరు ఇచ్చిన యాప్ లో మీరు రూట్ డిసైడ్ చేస్తారు కాబట్టి ఆ రూట్ లో వెళ్ళాలి తప్ప మళ్ళీ రూట్ మార్చుకోవడాలు, తర్వాత నిమజ్జనం చేసి పాయింట్ మార్చుకోవడాలు అటువంటిది చేయకూడదండి. అలాగే వార్డుల్లో అది కూడల్లో మీరు రోడ్లు నాలుగు రోడ్ల కూడల్లో విగ్రహాలు ఏర్పాటు చేసుకునేటప్పుడు అక్కడ ముందస్తుగా జాగ్రత్తలు తీసుకుని అక్కడ పర్మిషన్ తీసుకుని అక్కడ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఆ విగ్రహాలు పెట్టే చోట్ల ఆ మీకు లైటింగ్ అది కరెక్ట్ గా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విగ్రహం పెట్టిన ప్రతి చోట సీసీ కెమెరాలు ఉండేలాగా మీరు ఏర్పాటు చేసుకోవాలి.